అబ్రహాములో ఐదవ గుణలక్షణానికి వస్తున్నాను. ఐదవ గుణలక్షణం ఏంటంటే, ఐదవ గుణలక్షణం చూసినట్టయితే నా ప్రియ సహోదరుడా, అతడు ఆతిథ్యమిచ్చుట్లో చాలా ఆసక్తి కలిగిన వాడు. అబ్రహాము ఐదవ గుణలక్షణాలు ఏంటంటే తన యొక్క గుణలక్షణము క్రియారూపంగా మనకు కనపడుతుంది. క్రియలు అన్నాను మొట్టమొదటిగానే. క్రియలు ఒక విశ్వాసమే కాదు, క్రియలు ఉన్నాయి అబ్రహాముకు. ఏమిటంటే ఆది కాండం 18వ అధ్యాయం, ఆది కాండం 18వ అధ్యాయం చూసినట్టే అక్కడ మమ్రే సింధూరు వనం, మమ్రే దగ్గర ఉన్న సింధూరు వనము దగ్గర అక్కడ గుడారం వేసుకొని అబ్రహాం అన్నాడు. అక్కడ పెద్ద వృక్షము, సింధూరు వనం. ఆ వృక్షం దగ్గర అక్కడ చెట్టు, అది పెద్ద చెట్టు, దాని పక్కనే ఆయన గుడారము. నేను అర్థం కావటానికి గుడిసె అంటున్నాను, అట్లా గుడిసెలాగా ఉంటుంది అది. అప్పుడు గుడారముగా ఉన్నది. ఆ గుడారం దగ్గర ఉన్నాడు. ఇంతలో యెహోవా ఆయన కనిపించాడు. ఆది కాండము 18వ అధ్యాయంలో యెహోవా అంటాడు, తర్వాత ముగ్గురు మనుషులు అంటారు అక్కడ. అయితే అక్కడ కనపడినప్పుడు, ముగ్గురుగా కనపడినప్పుడు ఆయన ఏం చేశాడంటే వెంటనే వెళ్ళి సాష్టాంగపడి, అయా మీరు ఈ ఎండవేళ వస్తున్నారు, కొద్దిగా సేద తీర్చుకోండి, వెళ్ళి కాళ్ళు కడుక్కోండి, కొద్దిగా సేద తీర్చుకోండి, మీ కొరకు మేము ఆతిథ్యం ఇస్తాము అని చెప్పినప్పుడు సరే కానీ ఉండన్నారు, అక్కడ ఉన్నారు వాళ్ళు. అప్పుడు అబ్రహాము చూడండి, ఆతిథ్యము, welcome to guest hospitality, welcome to guest అనేది ఆతిథ్యం ఇచ్చేదనే ఇవ్వటం అనేది గొప్ప దీవెన. భోజనం పెట్టటం, ఆహారము పెట్టటం అనేది, భోజనం పెట్టటం అనేది గొప్ప దీవెన. ఆకలిగా ఉన్న వారికి భోజనం పెట్టాలి. ఆ వాళ్ళు వచ్చారు. రాగానే వాస్తవానికి తెలియదు, ఎవరో తెలియదు, ఒకరు తెలిసిందో నాకు తెలియదు. ఎందుకంటే హెబ్రీ పత్రికలో 13వ అధ్యాయంలో అంటాడు మొదటి వచనం, సహోదర ప్రేమ నిలూరముగా ఉండనీయుడి, కొందరు తెలియకే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి. అబ్రహాము ఆతిథ్యం ఇచ్చింది ఎవరికంటే దేవదూతలకు ఇచ్చాడు. మాట్లాడుతుంది దేవుని వాక్కు, యెహోవా వాక్కు. కాబట్టి అక్కడ వాళ్ళ ముగ్గురు మనుషులు ఉన్నారు. వెంటనే ఆయన ఏం చేశాడు, భార్యకి చెప్పాడు, అమ్మా శారమ్మ, 3 మానికలు పిండి పిసికి ఆ రొట్టెలు తయారు చేయమని చెప్పాడు. తర్వాత తానే మంద దగ్గరికి వెళ్ళాడు. పెద్ద మంద కదా, పని వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది.
ఇంటి నిండా మనుషులే, ఆయనకి 1000 మంది పైగా అనుకున్నాం లెక్క. చాలా మంది పనివారు ఉన్నారు. పని మనిషిని పంపొచ్చు, వేరే వాళ్ళని పంపితే ఏదో బలహీనదో, బక్క చిక్కిందో, లేకపోతే అంగహీనందో ఏం తీసుకొస్తాడో తెలియదు. కాబట్టి ఈయనే ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఆసక్తి కలిగి తానే మంద దగ్గరికి వెళ్ళి లేత దూడను తీసుకొచ్చి పనివారికి అప్పగించాడు. దీన్ని తయారు చేయండి అన్నాడు. వీళ్ళేమో ఆ లేత దూడను కర్రీగా తయారు చేస్తున్నారు. ఈడ 3 మానికల మెత్తని పిండితో తయారు రొట్టెలు చేస్తున్నారు. పాలు వెన్న తీసుకొచ్చేసి వారికి ఆతిథ్యం ఇచ్చాడు. ఆతిథ్యం ఇవ్వగానే ఏం జరిగింది? ఆతిథ్యం తీసుకున్నాక వారు అన్నారు, అబ్రాహాం నీ భార్య ఎక్కడ అన్నాడు. అయ్యా ఇదిగో వెనక ఉంది. అప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే, భార్య ఏమో ఆ గుడారం నుండి గమనిస్తా ఉంది, అబ్రహాం ఆతిథ్యం ఇస్తున్నారు, వాళ్ళు ఆరగిస్తున్నారు, ఆతిథ్యాన్ని ఆరగిస్తున్నారు. ఈయన ఇలా విధంగా చేతులు కట్టుకొని, అది చెట్టు కింద ఆతిథ్యం, చెట్టు కింద ఆతిథ్యం అనమాట. అది అబ్రహాం ఇచ్చిన ఆతిథ్యం ఎక్కడంటే చెట్టు కింద ఆతిథ్యము. మధ్యాహ్న టైములో ఆ వారికి ఆతిథ్యం ఇస్తూ ఇలా చేతులు కట్టుకొని ఎంతో వినయంగా ఉన్నాడు. అప్పుడు ఆతిథ్యం తీసుకున్న వారు ఏమన్నారంటే, యెహోవా అన్నాడు, నీ భార్య ఎక్కడా అన్నాడు. గుడారంలో. మీదటికి నీకు సంతానం కలిగిద్ది, కుమారుని గంటావని చెప్పారు. గుర్తుంచుకోండి మాటలు. అంతకుముందు ఆది కాండం 17 అధ్యాయం 24లో వచ్చిన చూసినట్టయితే అప్పటికి అబ్రహాముకి 99 ఏండ్ల వయసు, 99 ఇయర్స్. శారమ్మకేమో 89 ఇయర్స్, 89 సంవత్సరాలు, 10 ఇయర్స్ గ్యాప్. 17 అధ్యాయం కూడా చెప్పాడు, మీదటికి నీకు సంతానం కలుగుతుందని ఒకసారి చెప్పాడు. తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా ఆతిథ్యం తీసుకున్న తర్వాత ఆ అతిథులు ఏమన్నారంటే, మీదటికి నీకు సంతానం కలిగింది. యెహోవా అంటున్నాడు అన్నమాట. మీదటికి. ఆమె అనుకుంటుంది లోపల కూర్చొని, నేను నా స్త్రీ ధర్మే ఉడికిపోయింది, నా భర్త అయితే శరీరం ముసల్తనం అయిపోయింది, శరీరం అంతా ఉడికిపోయింది, ఇప్పుడు పిల్లల గంటం ఏంటి అని నవ్వుకుంటుంది. అప్పుడు ఏమన్నాడు దేవుడైన యెహోవా అన్నాడు, నువ్వు నవ్వుతున్నావా అంటే, అయ్యా నవ్వట్లేదు. యెహోవాకు అసాధ్యమనేది ఏదైనా ఉన్నదా? There is no impossible to the God. దేవునికి అసాధ్యమనేది ఏదీ లేదు. మీదటికి నీకు సంతానం కలిగిద్దని మాట సెలవిచ్చాడు. అంతేగాని ఇగో యాపిల్ పండు, లేకపోతే అంజూర పండు, ఏదో లేకపోతే దుమ్ము ధూళి, లేకపోతే ఇది ఇవ్వలేదు. గుర్తుపెట్టుకోండి, ఎందుచేతనో మీరు అర్థం చేసుకోండి. దేవుడైన యెహోవా మాట మాత్రం సెలవిచ్చిన చాలు, మాటే చెప్పాడు అంతే.
మీదటికి నీకు వచ్చే నెక్స్ట్ ఇయర్కి నీకు సంతానం కలిగిద్ది. అప్పుడు వాస్తవానికి వీళ్ళ విశ్వాసాన్ని బట్టి మృతతుల్యమైన శరీరంలో ఉన్న అబ్రహాము, అదే శారా శరీధర్మం విడిగిపోయినప్పటికీ వాళ్ళు ఎంతో విశ్వాసంతో ఉన్నట్లుగా రోమాపత్రికలు 4వ అధ్యాయంలో మనం 14, 15, 16, 17, 18 వచనంలో మనం చూస్తాం. విశ్వాసం ఆతిథ్యం తీసుకున్నాక వాళ్ళు బ్లెస్ చేశారండి. ఆతిథ్యం ఇవ్వటం అనేది ఐదో లక్షణముగా అబ్రహాంకున్న గుణలక్షణం, ఐదో గుణలక్షణం. ఆతిథ్యం ఇవ్వాలి. యేసు ప్రభు వారే చెప్పారు, నేను ఆకలి గుంటిని నాకు భోజనం పెట్టితిరా, దప్పిగొంటిని దాహం ఇచ్చితిరా, ఆతిథ్యం ఇవ్వండి అని చెప్పాడు. పౌలు గారు కూడా తన బోధలో చెప్పాడు, ఆసక్తి కలిగి మీరు ఆతిథ్యం ఇవ్వండి అంటారు. మన పాత నిబంధన ఇది గొప్ప దృష్టాంతం. అబ్రహాము మనకు ఒక మంచి దృష్టాంతం. అబ్రహాము క్రియల ద్వారా మనం నేర్చుకుంటున్నాం ఆతిథ్యం ఇవ్వటం. ఆతిథ్యము ఇవ్వటం ద్వారా బ్లెస్సింగ్స్ వస్తాయి. వాళ్ళు ఆతిథ్యం తీసుకొని ఏమన్నారు? మీదటికి నీకు సంతానం కలుగుతుంది అని చెప్పేసి వెళ్ళిపోయారు. అది జరిగింది.